వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ కంపెనీలకు అప్పగించే మోదీ విధానాలకు నిరసనగా క్విట్ కార్పొరేట్ డేను పలాసలో సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో నిర్వహించారు. ట్రాక్టర్ బైక్ ర్యాలీలో కార్యక్రమం ప్రారంభమైంది. రైతు కూలీ కార్మిక సంఘాలు ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ను విరమించాలని, మార్కెట్ చట్టం రద్దు చేయాలని, సీ టూ ప్లస్ ఫిఫ్టీ ప్రకారం మద్దతు ధర కల్పించాలని డిమాండ్ చేశారు. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, కార్పొరేట్ విధానాలకు వ్యతిరేకంగా పోరాటం సాగిస్తామని తెలిపారు.
కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి. మోడీ సుంకాలకు, ట్రంప్ సుంకాలకు మోడీ అనుమతించొద్దు. ట్రంప్ సుంకాలకు మోడీ అనుమతించొద్దు. భారత వ్యవసాయ రంగాన్ని కాపాడుకుందాం.
భారతదేశ స్వతంత్రాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. భారతదేశ స్వతంత్రాన్ని, స్వాతంత్రాన్ని కాపాడుకుందాం.
వ్యవసాయ రంగాన్ని కాపాడుకుందాం,
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
రైతాంగం పండించే పంటల గిట్టుబాటు ధరలు కల్పించాలి.